ఈ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆదరించినారు. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఆదరించి మీకు అధికారం ఇచ్చిండ్రు. ఈ నియోజకవర్గాన్ని మీరు గాలికి వదిలేసిండ్రే. ఈ నియోజకవర్గంలో గత పదిహేను నెలలుగా ఈ ప్రజలు ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, మద్యం దోపిడీ, ల్యాండ్ దోపిడీ, బియ్యం దోపిడీ, ప్రజలకు ఇన్ని దోపిడీలు జరుగుతున్నాయే. ఈ దోపిడీల మీద మీరు ఎందుకు దృష్టి పెట్టలేకపోయినరు? మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఎన్ని దోపిడీలు జరిగినప్పటికీ కూడా మీరు ప్రతిపక్షాలని తిట్టుకుంటా తిరగమనే మీకు అధికారం ఇచ్చింది. మీ బాధ్యత కాదా ఇది? ఇవన్నీ ఎవడైతే దోచుకుంటున్నాడో ఆ దోచుకునేటువంటి వ్యక్తుల్ని దండించి మీరు సక్రమంగా ఈ ప్రాంత ప్రజలకు, మీ ఈ నియోజకవర్గ ప్రజలకు సరైనటువంటి సేవలు అందించాల్సిన బాధ్యత మీకు లేదా? మీరు మీ బాధ్యతలను విస్మరించినారు, మీ బాధ్యతల్ని మర్చిపోయినారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాల్లో కూడా తొందరలోనే జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఈ కార్యక్రమం మీద దర్యా ధర్మ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాము అనేది కూడా మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నా. ఇప్పటికైనా మీరు సరి చేసుకొని, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా దోపిడీలన్నిటిని కూడా ఆపి ప్రజలకు మెరుగైన సేవలు అందియండి. మంచి విధానాలతోటి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడండి. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా మీరు, మీ కుటుంబ సభ్యులు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మీ ఇష్టం, అది మాకేం అభ్యంతరం లేదు. ప్రజల మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేయండి.